సౌదీలో ఘోర రోడ్డు ప్రమాదం, డీజిల్ ట్యాంకర్ను ఢీకొన్న మక్కా యాత్రికుల బస్సు, 45 మంది హైదరాబాద్ వాసుల మృతి, ప్రాణాలతో బయటపడ్డ ఒకే ఒక వ్యక్తి. సౌదీ బస్సు ప్రమాదంపై సర్వత్రా దిగ్భ్రాంతి, సంతాపం తెలిపిన రాష్ట్రపతి, ప్రధాని, కేంద్ర మంత్రులు. సహాయ సహకారాలకు సౌదీలోని భారత ఎంబసీల్లో ఏర్పాటు చేసినట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడి. సౌదీ ప్రమాద బాధితులకు సంతాపం ప్రకటించిన రాష్ట్ర మంత్రిమండలి, మృతుల కుటుంబాలకు 5 లక్షల చొప్పున పరిహారం, అంత్యక్రియలు సౌదీలోనే నిర్వహించాలని నిర్ణయం. స్థానిక సంస్థల ఎన్నికలపై తెలంగాణ కేబినెట్ కీలక నిర్ణయం. డిసెంబర్ 9 తర్వాత ఎన్నికలు నిర్వహించాలని మంత్రిమండలి తీర్మానం. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై సుప్రీంకోర్టులో విచారణ, మరో 2 నెలల గడువు ఇవ్వాలని ధర్మాసనాన్ని కోరిన రాష్ట్ర ప్రభుత్వం, 4 వారాల పాటు విచారణను వాయిదా వేసిన సర్వోన్నత న్యాయస్థానం. ఢాకా అల్లర్ల కేసులో బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు మరణశిక్ష, కోర్టు తీర్పును ఖండించిన హసీనా, పొరుగు దేశంలో శాంతిని కోరుకుంటున్నామన్న భారత్. తెలంగాణ వ్యాప్తంగా పెరుగుతున్న చలి తీవ్రత, పలు ప్రాంతాల్లో సింగిల్ డిజిట్కు పడిపోతున్న ఉష్ణోగ్రతలు, వారం పాటు చలిగాలులు కొనసాగుతాయన్న వాతావరణ శాఖ.